నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. ఆపద పాపే వాడయా ఆపద్బాంధవుడేనయా ఆపదలాపే వాడయా ఆపద్బాంధవుడేనయా గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. చందన గంధపు ఛాయల విరిసే దైవము తానయా చందన గంధపు ఛాయల విరిసే దైవము తానయా అందరి కన్నుల పండగై శ్రీకృష్ణుడిగా వెలిశాడయా అందరి కన్నుల పండగై శ్రీకృష్ణుడిలా వెలిశాడయా. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండుగ దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండుగ దేవతలందరి దేవుడై గురువాయూరున వెలిశాడు. దేవతలందరి దేవుడై గురువాయూరున వెలిశాడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెల గోపాలుడై రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెల గోపాలుడై యమునా విహారి దైవమై గురువాయూరున వెలిశాడు. యమునా విహారి దైవమై గురువాయూరున వెలిశాడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. బృందావన సంచారుడై రాధా మానస చోరుడై బృందావన సంచారుడై రాధా మానస చోరుడై వేణువునూదే నాదమై గురువాయూరున వెలిశాడు. వేదువునూదే నాదమై గురువాయూరున వెలిశాడు.
నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. ఆపదలాపేవాడయా ఆపద్బాంధవుడేనయా గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా. ఆపదలాపేవాడయా ఆపద్బాంధవుడేనయా గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు.